శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి విషయంలో నాకు ప్రతిదీ అద్భుతాల్లాగే కనిపిస్తూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో అమ్మతో నా బంధం అని ప్రతి శుక్రవారం పోస్ట్ పెడతాను కదా, అలా ప్రతి వారం పోస్ట్ పెట్టడానికి ఈ వారం ఏం పెట్టాలి అని ఆలోచిస్తున్న నాకు ఈ వారము ఒక విచిత్రమైన అమ్మ మహిమ నేను మొబైల్లో చూశాను. నేను చూసేవారికి నా కళ్ళకు కూడా తెలియదు ఇది ఒక అద్భుతము అనేసి. అంత ఆశ్చర్యానికి గురి చేస్తారు అమ్మవారి మహిమలతో. ఈ శుక్రవారం అమ్మతో బంధం ఏ విషయం రాయాలో ఆలోచిస్తున్న నాకు అమ్మని అడిగా, నీ మహిమలు అన్నీ అందరికీ చెప్పేది అందరికీ నీకు దగ్గర చేయాలి అనేనమ్మా అని అమ్మని అడిగాను. నువ్వు నాకు ఏదో మహిమ చూపిస్తూనే ఉండు అని అడుగుతాను. మరి అమ్మ విన్నారో లేక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందో నాకు తెలియదు. ఏ విషయం జరిగినా అమ్మ ఆజ్ఞ అని నేను మాత్రం అనుకుంటాను. నిమిషాంబిక అమ్మవారు ఇక్కడ బోడుప్పల్లో ఉంటారు. అయితే నేను ప్రతి వారం అమ్మని దర్శించడానికి వెళ్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అమ్మవారంటే. నిమిషాంబిక అమ్మవారు, ఈ అమ్మవారి గురించి నేను నవంబర్లో అంటే 2022 నవంబర్లో నేను ఒక పోస్ట్ పెట్టాను. అమ్మవారి ఆలయం గురించి వివరంగా రాశాను. అందరూ చూశారు, కొంతమంది దర్శనం కూడా చేసుకున్నారు. ఈ విషయం జరిగి చాలా నెలలైపోయింది. అయితే నేను పోయిన నెల అమ్మవారి గుడికి మళ్ళీ వెళ్ళాను. ఎందుకో అమ్మ చీర కొనుక్కోవాలి అని నాకు అనిపించింది. అక్కడ వాళ్ళని అడిగి చీరలు చూసుకొని ఒక చీర కొనుక్కొని వచ్చాను. ఆ రోజు నా ఒక్క చీర కోసం చీరలు ఓపెన్ చేయిస్తే అలా చాలామంది చీరలు కొన్నారు. చాలా చీరల్లో నేను ఒక చీర తెచ్చేసుకున్నాను. ఈ విషయం ఇలా ఉంటే చాలా రోజులైంది. నిమిషాంబిక అమ్మ గురించి మళ్ళీ పోస్ట్ పెట్టమని నా ఫాలోవర్స్ పెరుగుతూ ఉన్నారు కదా, మళ్ళీ పోస్ట్ పెట్టండి, మేము అమ్మవారి అడ్రస్ అవన్నీ అమ్మవారి మహిమ గురించి కొంచెం చెప్పండి అనేసి నన్ను పెట్టమంటున్నారు. నేను మళ్ళీ పోస్ట్ పెట్టాలి. నేను ప్రీవియస్ అంటే పాత పోస్ట్లో నేనేం పెట్టానో అని నేను మళ్ళీ పాత పోస్ట్ని ఒకసారి చూసుకొని నేను పోస్ట్ పెడదామని నేను అనుకున్నాను. సరే, పాత పోస్ట్లో ఏం రాశానో ఒకసారి చూడాలని పాత పోస్ట్లోకి వెళ్ళాను. అదేంటో ఆశ్చర్యం, ఏ నవంబర్లో అయితే నేను ఆ పోస్ట్ పెట్టాను ఇన్స్టాగ్రామ్లో, ఆ అమ్మవారికి ఏ చీర అయితే కట్టి ఉన్న ఫోటో నేను పోస్ట్లో పెట్టానో అదే చీర నేను నాకు తెలియకుండానే, నేను అసలు గుర్తు కూడా నాకు గుర్తుండదు కదా, అన్ని నెలల తర్వాత ఆ చీరను మళ్ళీ నేను కొనుక్కోవడం జరిగింది. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎన్నో చీరలు ఉండగా నాకు ఆ చీర నచ్చటం, నచ్చిన చీరను నేను తెచ్చుకోవడం, ఆ చీర నా కోసం ఎవరు కొనుక్కోకుండా ఉంచారేమో మరి అమ్మ.
అన్ని చీరలు ఉండగా నేను ఆ చీర ఎందుకు తెచ్చాను? అప్పటి పోస్ట్లో పెట్టాను, అందరికీ నిన్ను పరిచయం చేయాలమ్మా అని. అందుకే అదే చీర నాకు అమ్మ ఉంచారా ఏమో, ఒక్క క్షణం నాకు అర్థం కాలేదు. అలాగే మంగళవారం అమ్మని చూసేదాకా మనసు ఆగలేదు. దర్శనం చేసుకోవడానికి వెళ్ళి పంతులు గారికి ఈ విషయం చెప్పాను. అమ్మని నువ్వు ఏ చీరలో అందరికీ పరిచయం చేశావో అమ్మ నీకు అదే చీర ఇచ్చారు, అంతే అమ్మవారి మహిమ ఇది అంతా అన్నారు. అంటే అమ్మ మనం చేసే ప్రతి పని, ప్రతి మంచి చెడు అన్నీ చూస్తూ ఉంటారనుకుంటా. అయితే ఈ చీర ఎలా అంటే ఆ చీరని పెట్టడము అమ్మవారి దగ్గర ఎవరు తెచ్చి పెట్టినప్పుడు ప్లేట్లో ఉన్నది నేను చూశాను, ఫోటో నా దగ్గర ఉంది, అమ్మకి కట్టిన ఫోటో ఉంది, తర్వాత ఇంటికి వచ్చాక చీర ఉంది. అంత ప్రతిదీ ఆ చీర నాకు కనిపించడం అది అసలు విశేషం. అన్ని వేల చీరల్లో ఆ చీర అంత బాగా కనిపించడం చాలా విశేషం నిజంగా. ఏదో జన్మ పుణ్యం, సాక్షాత్తు ఆవిడకి కట్టిన చీర, పెట్టిన చీర కూడా కాదు, సాక్షాత్తు ఆవిడ ధరించిన చీర నాకు రావడం అనేది నేను చేసుకున్న పుణ్యము. ఎప్పుడో ఆగస్టులో జరిగిన శ్రావణ మాసంలో పెట్టిన చీరని మళ్ళీ నేను కొన్ని నెలల తర్వాత అది ఎవరూ తీసుకోకుండా నా కోసం మరి అమ్మ ఉంచారేమో అని నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇవన్నీ అమ్మ చేసే అద్భుతాలు, ఇవన్నీ అమ్మ చూపే మహిమలు. వాళ్ళ బిడ్డలు అనుకుంటే అమ్మ తప్పకుండా ఇలాగే విచిత్రమైన ఆశ్చర్యాలు చూస్తూ ఉంటాం మనం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.